ఎస్ఆర్ఎస్పి ఎప్పుడు స్టార్ట్ అయిందే? పంతొమ్మిది వందల అరవై మూడులో ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు స్టార్ట్ అయితే దాదాపు పన్నెండేళ్ల తర్వాత ఇనాగ్రేషన్ చేసినాడు ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు వచ్చినాయి. మొత్తం ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు తొమ్మిది లక్షల ఎకరాలకు ఐపీ క్రియేషన్ చేయడానికి ఎన్నేండ్లు పట్టిందంటే నలభై ఏండ్లు పట్టింది. మేము నాలుగేండ్లలో చేసినాం కదా, మీ ముఖానికి నలభై ఏండ్లు పట్టింది. మేము నాలుగేళ్లలో చేసి చూపించినాం, నువ్వు ఆయనతో కాలువలు దవ్వు. అదేవిధంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టు, నాగార్జున సాగర్కు పన్నెండేళ్ల తర్వాత ఇనాగ్రేషన్ చేస్తే వచ్చింది తొంభై ఎనిమిది వేల ఎకరాలు వచ్చింది ఎడమ కాలువకు. నాగార్జున సాగర్ పూర్తి ఆయకట్టు రావడానికి ముప్పై ఏళ్ళు పట్టింది కదా మీ హయాంలో, ఇది మీ చరిత్ర కదా. ఎస్ఆర్ఎస్పికి నలభై ఏళ్ళు పట్టింది, సాగర్కు ముప్పై ఏళ్ళు పట్టింది. దేవాదుల, ఇదే వరంగల్ జిల్లాలో ఉండే దేవాదుల ప్రాజెక్టు రెండు వేల ఒకటిలో చంద్రబాబు నాయుడు గారు కొబ్బరికాయ కొడితే రెండు వేల పద్నాలుగులో మీ కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి పద్నాలుగేళ్లలో మీరు ఇచ్చిన ఆయకట్టు నలభై ఐదు వేల ఎకరాలు. ఇది మీ చరిత్ర. ఇవన్నీ మర్చిపోయి మీరు మాకు చెప్తారు కల్వకుర్తి, ఇదైతే ఇంకా గొప్ప చరిత్ర. ఇవాళ మహబూబ్నగర్ యాత్ర పోయిన నాయకులు ఇంకా సిగ్గు లేకుండా కల్వకుర్తి ప్రాజెక్టుకి అయితే నల్ ముప్పై ఏండ్లు చంద్రబాబు నాయుడు శిలాపలకమేమో, రాజశేఖర రెడ్డి మొక్కలు పెట్టుడు, రాజశేఖర రెడ్డి పలకయ్య, చంద్రబాబు నాయుడు మొక్కలు పెట్ట, ఒకళ్ళు దత్తత తీసుకోను, ఒకళ్ళు యాత్రలు చెయ్య. ముప్పై ఏళ్ల కల్వకుర్తి ప్రాజెక్టుకు మీరు ఇచ్చిన ఆయకట్టు పదమూడు వేల ఎకరాలు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కల్వకుర్తి ప్రాజెక్టు కింద వచ్చిన ఆయకట్టు పదమూడు వేల ఎకరాలు. కానీ కేసీఆర్ గారి నాయకత్వంలో కల్వకుర్తి ప్రాజెక్టుకు ఇలా మూడు లక్షల ఏడు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం. మేము అక్కడ కాలువలు తవ్వి మహబూబ్ నగర్ జిల్లాను పచ్చబడేటట్టు చేసినాం. గా పని కాళేశ్వరంలో మీరు చేయండి. అంత అయిపోయింది కదా. ఇవాళ టనల్ అయిపోయింది, ప్రెజర్ మెయిన్లు అయిపోయింది, మెయిన్ కెనాల్ అయిపోయినాయి, రిజర్వాయర్లు అయిపోయినాయి, పంపింగ్ స్టేషన్లు అయిపోయినాయి, మైనర్ మన డిస్ట్రిబ్యూటరీలు అయిపోయినాయి. ఇంకా మైనర్లు సబ్ మైనర్లు తవ్వి నీళ్ళు ఇవ్వమంటే ఏం రాజకీయం చేస్తున్నారు మీరు? రైతుల కోసం పనిచేయండి, నిజాయితీగా పనిచేయండి. అదే.